Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కేక్ చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీ కేక్ అండి ఇది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. మనకి అందరికీ అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్సేనండి. ఇంట్లో అందరికీ ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా టేస్టీగా చేసి చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫాలో అయ్యి మీ ఫ్యామిలీకి కూడా కుక్ చేసి సర్వ్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇలా రెండు గుడ్లు తీసుకుని వాటిని ఇలా బీట్ చేసుకుని వేసుకుందామండి. చాలా చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో అయిపోతుందండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక కప్పు షుగర్ అండి. కప్పుకి నిండా వేయలేదండి, మూడు ముప్పావు కప్పు షుగర్ వేసాను. ఇవి రెండు విస్కర్తో బాగా కలుపుకోండి. స్పూన్తో కానీ విస్కర్తో కానీ అలా పంచదార కరిగే వరకు కూడా అలా ఎగ్ని బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే రెసిపీస్ ఏ రోజు రెసిపీస్ ఆ రోజు మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లో వేయకూడదండి. వేస్తే ఎయిరంతా కూడా పోయి కేక్ అనేది పొంగకుండా వస్తుంది. అందుకే ఇలా కవ్వంతో చిలకాలి. ఇలా పది పదిహేను నిమిషాలు బాగా చిలికినట్లయితే మజ్జిగ మజ్జిగ చిలుకుతాం కదా, అలా చిలికినట్టయితే ఇది ఇది చూడండి, ఇలా ఇలా స్పాంజీగా చక్కగా వచ్చింది కదా. మనం హ్యాండ్ బ్లెండర్ని యూజ్ చేయకుండానే ఇలా కవ్వంతో చిలికినట్లయితే చక్కగా వస్తుందండి. కేక్ అనేది చాలా స్పాంజీగా ప్లఫీగా వస్తుంది. మీరు కూడా ఇలా బీట్ ఇలా బీట్ చేసుకోండి. మిక్సీ జార్ అనేది వాడకూడదు. ఇలా కవ్వంతో చిలికితే మనం హ్యాండ్ బ్లెండర్లానే చక్కగా నురగ నురగగా వచ్చింది చూడండి ఎగ్ బ్యాటర్ అనేది. ఇలా ఆపకుండా ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా మనం చిలికినట్లయితే చక్కగా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం మైదా పిండి వేసుకుందాం. ఏ కప్పుతో అయితే పంచదార వేసారో సేమ్ అదే క్వాంటిటీలో మైదా తీసుకోండి. ఇప్పుడు జల్లించుకుందామండి. ఆ మైదాలో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఇలా బేకింగ్ పౌడర్ వేసాం కదా, ఈ మూడింటిని బాగా జల్లించుకుందామండి. జల్లించి అలా ఎగ్ మిశ్రమంలో వేసుకుందాం.
ఇప్పుడు ఆ పిండి అంతా కూడా ఎగ్ బీట్ చేసుకున్న మిశ్రమంలో బాగా కలిసే వరకు ఇలా విస్కర్తో కలుపుకోండి. మనం కలుపుకునేటప్పుడు సేమ్ డైరెక్షన్లో కలప కలపాలండి. పిండి అనేది ఎటు పడితే అటు కలపకూడదు. ఇలా ఒకే డైరెక్షన్లో రైట్ సైడ్గా ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలిపినట్లయితే పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అయి కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు ఒక అరకప్పు పాలు తీసుకుని దానిలో ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, అది కూడా ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలుపుకుందామండి స్పూన్తో. ఆ వెనీలా ఎసెన్స్ అనేది పాలల్లో బాగా కరగాలి, అలాగే షుగర్ కూడా బాగా కరగాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలుపుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఈ నాలుగు కూడా బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిసి కలిసిన తర్వాత మనం మిక్సింగ్ బౌల్లో ఎగ్ బీట్ చేసుకుని మిశ్రమం అవన్నీ కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, దానిలో వేసేసుకుని అది కూడా పిండిలో కలిసే వరకు కూడా బాగా కలుపుకుందాం. చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీ కేక్ అండి. మీరు వీడియోని మిస్ చేసుకోకుండా మొత్తం చూస్తేనే అదంతా అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి కలుపుకునే విధానం మాత్రం చాలా జాగ్రత్తగా కలపాలండి. మనం ఒకే డైరెక్షన్లో తిప్పాలి కానీ ఎటు పడితే అటు తిప్పకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా పాలు, పంచదార, వెనీలా ఎసెన్స్ అలాగే ఆయిల్ పోసుకున్నాం కదా, అవన్నీ కూడా పిండిలో కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఇలా మధ్యలో కట్ చేస్తున్నట్లు కలుపుతున్నట్లయితే ఆ రెండు సైడ్స్ ఉన్న పిండి అంతా కూడా కలుస్తుందండి చక్కగా ఈజీగా. ఇప్పుడు కేక్ అనేది చక్కగా స్పాంజీగా వస్తుంది, అలాగే చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఎగ్ మౌల్డ్ గిన్నెలో వేసేసుకుందామండి. ఇలా మీకు ఏ గిన్నె వీలుగా ఉంటే ఆ గిన్నెలో వేసుకోండి. ఇలా గిన్నెకు లోపల వైపున నెయ్యి రాసుకోండి. గిన్నె మొత్తం కూడా నెయ్యి అప్లై చేసుకుని కొంచెంగా మైదా పిండి తీసుకోండి. ఇలా పొడిపిండి తీసుకుని ఇలా పైన నెయ్యి పైన చల్లినట్లయితే మనం కేక్ ఓపెన్ చేసుకునేటప్పుడు చక్కగా ఈజీగా వచ్చేస్తుంది బయటికి. అందుకే ఇలా నెయ్యి రాసుకుని పైన మైదా అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్సెస్ ఉన్న పిండి అంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు టూటీ ఫ్రూటీస్ చూపిస్తున్నాను కదా, వాటిని కొంచెం మైదాలో వేసుకోండి. మీరు డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి, ఏవి ఉంటే అవి వేసుకోండి. అలా కొంచెంగా మైదాలో కలుపుకుని ఉంచుకుందాం. ఇప్పుడు మనం మిశ్రమం కలుపుకుని పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఎగ్ బాక్స్లో వేసేసుకుని కేక్ బాక్స్లో వేసేసుకుని మనం టూటీ ఫ్రూటీస్ కలుపుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా దానిపైన వేసేసుకుందామండి. అక్కడక్కడ అలా వేసుకుని మొత్తం కూడా ఇలా వేసుకుని సర్దుకోండి నీట్గా. ఇప్పుడు ఒకసారి రెండు మూడు సార్లు అలా ట్యాప్ చేస్తున్నట్లుగా గిన్నెను కిందకి కొడుతూ ఉంటే అది కరెక్ట్గా సెట్ అవుతుందండి గిన్నె చుట్టూ కూడా. ఇప్పుడు దీనిని మూత పెట్టుకుని ఒక అరగంట అయినా నాననిద్దామండి. ఎందుకంటే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మైదా పిండిలో బాగా కలిసి పిండి కూడా చక్కగా నాని ప్లఫీగా వస్తుంది కేక్ అనేది. అందుకే మనం కలిపిన వెంటనే ఉడ వండకూడదు, ఇలా కొంచెంసేపు నానబెట్టుకుంటే కేక్ అనేది చక్కగా వస్తుంది. ఈ లోపుగా మనం స్టవ్ వెలిగించుకుని మందంగా ఉన్న పాత్ర పెట్టుకుని దాని లోపల ఒక స్టాండ్ ఏదైనా పెట్టుకోండి. స్టాండ్ లేకపోతే బాక్స్ మూతలు ఉంటాయి కదా, ఆ మూత అయినా వెనక్కి తిప్పి బోర్లించుకుని అయినా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని మూత పెట్టుకుని ఆ పాత్ర మీద కొంతసేపు ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇప్పుడు కేక్ మొత్తం కలుపుకున్న బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ని కూడా ఆ స్టాండ్ మీద పెట్టుకుని మూత పెట్టేసుకుని స్లోగా ఫ్లేమ్ని స్లో పెట్ స్లోలో పెట్టుకోండి. బాగా సిమ్లో పెట్టుకుని ఇలా థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. అంటే మనం తీసుకున్న కేక్ బ్యాటర్ని బట్టి ఉడకటానికి టైం అనేది అవుతుంది, దానిని బట్టి మీరు చూసుకోండి. ఒకసారి చాకు కానీ టూత్పిక్ కానీ కుచ్చినట్లయితే లోపల వైపున తడి ఏమీ లేకుండా ఉంటే మన చేతికి తడి అంటుకోకుండా చక్కగా వస్తుందండి. కొంచెంగా కొంచెం తడిగానే ఉంటే మనం ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కేక్. అలా సింపుల్గా చూపించాను కదా, మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీకి పిల్లలకి సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా స్పాంజీ కేక్ రెడీ అయిపోయిందండి. మీకు గనక నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. చూడండి ఎంత స్పాంజీలాగా వచ్చిందో, చాలా చాలా ఈజీగా కుక్ అయిపోయింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు సర్వ్ చేయండి. మీ ఇంట్లో కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. చాలా చాలా స్పాంజీగా చక్కగా వచ్చిందండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎక్కడా తడి లేకుండా తేమ అనేది లేకుండా చక్కగా ఉడికింది చూసారా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా వీడియోస్ అన్నీ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.